Bigg Boss season eight stage పైకి శివాజీ గారు వచ్చి ఒక్కసారిగా నిఖిల్ రోహిణి జంట సూపర్ అంటూ చెప్తారు. దీనికి కారణం రోహిణికి సపోర్ట్ చేస్తూ శివాజీ గారు బిగ్ బాస్ ఎయిట్ స్టేజ్ పైకి వస్తారు. హౌస్లో నువ్వు ఇండివిజువల్గా కొంతమందితోనే ఉంటున్నావు అంటూ జనాలు అన్నా పట్టించుకోవద్దు. ఎంటర్టైన్మెంట్గా నువ్వు హౌస్లో ఇస్తున్న ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు, చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నావు, అలానే అందరితో మింగిల్ కూడా అవుతున్నావు. ఇక మొన్న పెళ్లి చూపులు టాస్క్లో అయితే నీ వంతు ఎంటర్టైన్మెంట్ అదిరిపోయింది. ఎంత బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు అంటే పెళ్లి కూతురులో నువ్వు వేస్తున్న జోకులు కానీ ఇవన్నీ నాకు బాగా నచ్చాయి. నువ్వు రెండవసారి నిన్ను నువ్వు ప్రూఫ్ చేసుకోవటానికి వచ్చావు, ఇలానే గేమ్ ఆడుతూ ముందుకు వెళ్ళాలి అంటూ ఇక శివాజీ గారు రోహిణి కోసం చెప్పడం, ఆ తరువాత వీళ్ళిద్దరూ చేసిన డాన్స్ అదిరిపోయింది. నాగార్జున గారు ఇద్దరు ఏం గుర్తుకు రాదు అనే సాంగ్ వేశారు కదా, మరోసారి వీళ్ళతో డాన్స్ చేపించండి అంటే నాగార్జున గారు ఈ రోజు ఎపిసోడ్లో నిఖిల్ మరియు రోహిణితో ఒక డాన్స్ స్టెప్స్ వేయించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది కూడా శివాజీ గారి కోరిక మేరకే. ఇక చూడటానికి జంట ఏదో బాగున్నట్టుంది అంటూ అక్కినేని నాగార్జున గారు అడగటంతో శివాజీ గారు కూడా అవును జంట చాలా బాగుంది అంటూ కౌంటర్ వేశారు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్.